South India shopping mall kilo sale అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకి.
ఈ జిల్లాలో కాకపోతే మరో జిల్లాలో వాకప్ చేయండి. నా పెళ్లి జరిపిస్తే మీకు పంచల జామార్లు పెడతాను, ఆలోచించుకోండి మరి.
నా ప్రయత్నంలో నేను ఉన్నానండి అయ్యా. వరంగల్లో సంబంధం చూశా.
ఎవరిది?
జీవిత బీమా ఏజెంట్ అండి అయ్యా, భీమారావు అని. రేపే పెళ్లి చూపులు.
ఇదేమిటి తలుపు తాళాలేస్తున్నారు?
ఇదో కొత్త రకం పెళ్లి చూపులేమోరా. అరవకండ్రా, అమ్మాయి వచ్చే టైం అయింది. వాడి వాయింపు మండ, అలా తలుపులు మూసి బాస్తాడని ఊహించలేకపోయానురా నేను. ఎలా ఉంది మీకు?
ఒళ్ళు పులిసిపోయిందండి అయ్యా. తమరికో?
అబ్బో నడు విరిగిందిరా. రాక్షసముండా కొడుకు మీ ఇద్దరికంటే నాకే ఎక్కువ వడ్డిచ్చేశాడు.
పెళ్లి కొడుకు కదండి అయ్యా తమరు, మరి ఎక్కువ దినాలు తప్పదు.
బావా బావా బావా
అన్నయ్య అన్నయ్య
ఆ వచ్చారా? మీరు ఒక్కలే తక్కువ, రండి.
పెద్ద చెరువు దగ్గర ఎవరో చిన్నగా చెప్పుకుంటుంటే విన్నాను. ఎలా తగిలాయి బావా దెబ్బలు?
ఆ అదా బావి దగ్గర కాలు జారి పడ్డాలే,
మరి వీళ్ళకి?
వాళ్ళకి అలాగే తగిలాయి.
అంటే అంతా ఒకేసారి స్నానానికి వెళ్ళారా బావా?
అలాగే అనుకోరాదు, ఎక్స్ప్రెస్ లాభం.
ఈ వయసులో పెద్ద కష్టం వచ్చిందే పాపం. మా బాబాయ్ ఒక ఆయన నీ వయసు వాడే, ఇలాగే జారిపడి మంచం ఎక్కి అట్నుంచటే వెళ్ళిపోయాడు.
నేను మాత్రం చావను రా, చస్తే చావను. అట్లాంటి ఆశలేమి పెట్టుకోవద్దు. పొండి పొండి. అబ్బా
పదవే విందా, ఇవాళ బావేమిటో కాస్త కోపంగా ఉన్నాడు. ఆ శుభవార్త ఎప్పుడు తెలుస్తుందో ఏమిటో. పద పద, వస్తాం బావా, ఆరోగ్యం జాగ్రత్త.
కాలుతో తొక్కి చంపేద్దాం అనుకుంటున్నారా? ఆయ్ ఒరేయ్, నా మీద చెడు ప్రచారం జరగడానికి కారకులు ఈ అక్కుపక్షులేని నాకు అనుమానంగా ఉందిరా.
అయినా అయి ఉండొచ్చండి అయ్యా.
అందుకే నా బుర్రలో ఒక అమోఘమైన ఆలోచన మెదిలిందిరా.
ఏమిటండి అయ్యా అది?
చెప్పను, చేసేస్తానంతే. జోగినాథం, మనం నాలుగు రోజుల్లో ఊరెళ్ళాలరా.
అయ్యా ఏ ఊరండి అయ్యా?
గోడలకి చెవులుంటాయి, చెప్పను, తీసుకెళ్తానంతే. ఒరే జోగినాథం,
అయ్యా ఒక క్షణం ఆగండి అయ్యా. మహాప్రభు,
ఈ దండాలేమిట్రా?
తమరికి జ్ఞానోదయమైనందుకు ఆహాహాహా. ఇక తమకి పెళ్లి కావటం జరగని పనిని తెలుసుకుని ఈ హైదరాబాద్ వచ్చి అనాథ శరణాలయం నుంచి ఓ పిల్లని పెంచుకోవడం కోసం తీసుకుంటున్న తమ గొప్పతనానికి దండం పెడుతున్నాను స్వామి మహాప్రభు.
ఓరి బాజమ్మా, నీ వేసింది ఓ పంచవర్ష ప్రణాళికరా. పిల్లని ఉత్తినే పెంచుకోను. పన్నెండేళ్ల పిల్లని పెంచుకుని ఆ పిల్లకి పదిహేడేళ్ళు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటా. అవును, నాకెవ్వరూ పిల్లని ఇవ్వనంటున్నారని ఈ కొత్త ఎత్తు వేశా. పిల్లని చక్కగా పెంచుకుని పెళ్లి చేసుకుంటా. నేను సెలెక్ట్ చేసిన పిల్లని చూద్దు గాని రా.
ఓరి నీపాడే గట్ట, దరిద్రపీనుగా పిల్లని పెంచుకుని పెళ్లి చేసుకుంటావా? నీ పంచవర్ష ప్రణాళిక తగలయ్యోయ్, నీకు పోయే కాలం దాపరించిందిరా రాక్షసముండావడక.
జోగినాథం,
అయ్యా
నేను ఎన్నుకున్న పిల్ల తనే, పేరు చంద్రప్రభ. ప్రభ, నువ్వు వెళ్ళి బట్టలు అవి సర్దుకో, రేపు పొద్దున మాతో రావాలి.
ఏ రజని,
ఎలా ఉందిరా?
అమ్మాయి కడిగిన ముత్యంలా ఉందండి అయ్యా, కానీ తమ ఆలోచనే తడిసిన చెత్తల్లే కంపు కొడుతుంది.
నోరు మూసుకో. రా ప్రభ రా, ఇదే నువ్వు ఉండబోయే ఇల్లు.
చాలా బాగుంది బాబాయ్ గారు.
బాబాయ్ గారా? చూడు ప్రభా, నువ్వు నన్ను బాబాయ్ గారు తాతయ్య గారు అని పిలవకూడదు, కళ్ళు పోతాయి.
ఇంకేమని పిలవాలండి?
బావగారు అని పిలవాలి. రా. వీడు మాలోకం, ఇది వీడి పెళ్ళం దుర్గ. వీళ్ళిద్దరూ నీతో నీకు తోడుగా ఇక్కడే ఉంటారు.
అలాగే బావగారు.
నా తల్లి నా తల్లి దాయమ్మ.
రే మాలోకం.
అయ్యా,
ప్రభకి పాఠాలు చెప్పడానికి ఒక ఆడ మాస్టర్ని, డాన్స్ నేర్పడానికి ఇంకో ఆడ మాస్టర్ని నాలుగు రోజుల్లో పంపిస్తాను రా.
అందరూ ఆడ మాస్టర్లే వస్తారా? మగ మాస్టర్లు వస్తే మొదటికే మోసం వస్తుందని భయం మాకు.
రేయ్, అంత వద్దుగానే కాస్త తగ్గిస్తావా? వడ్డీ రేటు పెంచమంటావా?
తగ్గిస్తానండి అయ్యా. మగ మాస్టర్లు వస్తే మొదటికే మోసం వస్తుందని భయం రా మాకు.
ప్రభకి పాఠాలు అవి చెప్పిస్తూ జాగ్రత్తగా చూసుకోవాలరా.
అట్టగే బాబు. ఇక అమ్మాయి గారు వేసే మాకు వదిలిపెట్టండి, గాజు బొమ్మ కంటే భద్రంగా మేము చూసుకుంటాం కదా.
తప్పుకో ప్రభా. రే
అమ్మాయి గారి సంచండి అయ్యా.
నువ్వు ఇక్కడే ఉండరా.
అలాగేనండి.
ఈ ఫోటో చూసావా?
మీదేగా.
మగాడంటే వాడు. ఈ ప్రపంచంలో మరో మగాడంటూ లేడు. మా జోగినాథం మాలోకంగాళ్ళు ఉన్నా వాళ్ళు మగాళ్ళ కింద లెక్కరారు. అర్థమైందా?
అర్థమైంది.
ఏమర్థమైంది?
మగవాడంటే వాడు.
అది మగతనం అంటే అది. అర్థమైందా?
కాలేదండి. మగతనం అంటే ఏమిటి?
అది అదో మాట అన్నమాట. కొన్ని కొన్ని సందర్భాల్లో ఉపయోగిస్తుంటాం. ఆ జాగ్రత్తగా ఉండు.
అయ్యా, ప్రపంచంలో ఎక్కడైనా గుమస్తాలని లెక్కలు రాయించుకోవడానికి ఉపయోగించుకుంటారేమో కానీ ఇలా సామాన్లు మోయడానికి, ఇల్లు ఊడవటానికి వాడరనుకుంటానండి అయ్యా.
అదేరా మన ప్రత్యేకత.
ప్రత్యేకత నీ శార్థం శాడిస్ట్ కుంక.
ఏంట్రా సణుగుతున్నా?
సణుగుడు కాదండి అయ్యా, మూలుగుడు. బరువు ఎక్కువయ్యి నిన్ను తగలయ్యా, నిన్ను కాటికి మోసుకెళ్ళా. అసలు ఊరు చివర తోటలో తమరు ఆ పిల్ల కోసం తీసుకున్న ఇల్లు పెద్దదే కదండి అయ్యా. లింగు లిటుకు గాళం, మన ఇద్దరం కూడా అక్కడే ఉండొచ్చు కదా, మళ్ళీ ఈ ఇల్లు ఎందుకు?
పిల్లని ఓ ఐదేళ్ల పాటు అక్కడే దూరంగా ఉంచి పెంచాలిరా, అప్పుడే నా మీద మోజు పెరుగుతుంది.
ఆ అప్పటికైనా మన మీద మోజు పెరుగుతుందంటారా?
మన మీద ఏంట్రా నీ బొంత? ఎరా ఏ నిన్ను కూడా కలుపుకుంటున్నావు. తోక జాడించావంటే పీక ఉత్తరిస్తాను, జాగ్రత్త.
చిచ్చి, మీ అనుమానం చావా. నా ఉద్దేశం అది కాదండి అయ్యా. అంత చిన్న పిల్లని పెళ్లి చేసుకోవాలని లోకంలో తమరు తప్ప ఇంకా ఏ చండాలుడు ఆశపడ్డండి అయ్యా.
రేయ్,
లోపల పెట్టొస్తా.
అది కాదే, ఆస్తి ముందు చేతికి నువ్వు, ఆ మిగతా విషయం నేను చూసుకుంటాగా. తాళం వేసింది ఏమిటి? మా బావేడయ్యా?
సానే గారు రాత్రి రాత్రి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇల్లు అమ్మేస్తారంట.
బావ ఇల్లు అమ్మేస్తాడా?
ఈ సాపేటే ఏటని అడుగుతుంటేనే.
నీకు అనవసరం, నువ్వు
కమలా, కమలా ఎక్కడే? కమలా, ఓ శుభవార్త.
ఏమిటండి అది?
అయ్యా, తాగడానికి ఏమైనా తీసుకురామంటారండి?
ఆ తీసుకురా వెళ్ళు.
కాఫీ తీసుకురానండి, టీ తీసుకురానా?
కాఫీ తీసుకురారా.
ఓహో, స్ట్రాంగ్ గా ఉండాలండి, లైట్ గానా?
ఏ స్ట్రాంగ్ గానే వెళ్ళి తీసుకురా.
ఓహో, నొరగ ఉండాలండి, వద్దంటారా?
ఏ వద్దురా తండ్రి, వద్దురా, నువ్వు వెళ్ళరా.
ఓహో, గ్లాసులో తీసుకురానండి, కప్పులోనా?
ఏ ఓ గంగాళంలో తీసుకురా దరిద్రపు కుక్క, అందులో స్నానం చేస్తా. ఆహా ఓహో అంటూ సబ్బు రుద్దుకుంటూ స్నానం చేస్తా. కుమ్మరి పురుగు టైపులో నా బుర్ర తొలిచేస్తున్నావు కదరా నువ్వు, పో ఇక్కడి నుంచి.
ఓహో, బయటికి వెళ్ళమంటారండి, లోపలకా?
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఆ ఏదో చెప్పబోతూ ఆగారు. ఆ
అదే మన సందు చివర లారీ కింద కుక్క పడి చచ్చిపోయింది.
అయ్యో, ఇదేమిటండి, ఇదేనా శుభవార్త?
చూసావా, ఆ అయోమయంగాడి ప్రశ్నలతో నా బుర్ర చెదిరిపోయింది. శుభవార్త చెప్తానన్నాను కదూ. ఇప్పుడే మన రమేష్ గారిని ఇంటర్వ్యూకి పంపించానే. ఈ ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాగానే వాడు పెళ్లి చేసేస్తానని గట్టిగా చెప్పి మరీ పంపించా.
ఆ ఇప్పటికి ముప్పై రెండు ఇంటర్వ్యూలకు వెళ్ళాడు. సెలెక్ట్ అయితే మీరు పెళ్లి చేసేస్తారన్న భయంతో కావాలని తప్పుతున్నాడు వాడు.
ఈసారి ఆ పప్పులు ఉడకవే. ఇంటర్వ్యూ చేసేవాళ్ళని, ఇంటర్వ్యూకి వెళ్లే వాళ్ళని అందరినీ డబ్బెట్టి కొట్టా. పిచ్చాబాదుడు బాదే. ఈ తఫా మన రమేష్ గారికి ఉద్యోగం రావటం తథ్యం, వాడి పెళ్లి జరగటం ఖాయం.